Friends, welcome back to my channel ismartpavan three two one YouTube channel. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము పీలేరు మార్కెట్ దగ్గర ఉన్నాము. వాటి యొక్క ప్రైసెస్ అనేది ఎలా ఉన్నాయో చూద్దాము. కోళ్ళు అనేది వేలలో అనేది కోళ్ళు వస్తాయి ఇక్కడికి. ఇది వచ్చేసి మనకు మూడు వేలు చెప్పారు ప్రైస్. చూడండి ఎన్ని కోళ్ళు వచ్చాయో కోళ్ళు కూడా. ఎంత చెప్పినారు నవి? వేరే వాళ్ళవే? ఎంత పుంజు? మూడున్నర వెయ్యా? మూడున్నర చెప్తున్నారు పుంజు. హాయ్ గాయస్, చూడండి, ఇది వచ్చేసి మనకు రెండున్నర వెయ్యి అంటే రెండున్నర వెయ్యి పుంజు. చూడండి చూడండి ఇది వచ్చేసి మనకు గాజు పుంజు అనమాట. ఎంత చెప్పినారు బాబు ఇదిని? ఎంత చెప్పినారు? ఎంత చెప్పినారనా? ఆరా? ఆరున్నర. ఓ నాయన, ఆరున్నర చెప్పినారంట పుంజు. ఉన్నాయనా ఇంకా ఏమన్నా ఇంటి దగ్గర?
లేదు ఏమో కానీ ఇది ఉంది, తెల్ల పెట్ట ఒకటి ఉంది, గాజు ఇట్లా గాజు ఇంకోటి ఉంది.
ఉన్నాయి ఇంటికాడ?
సైజు
ఏ ఊరు?
కల్లూరు.
కల్లూరా? నెంబర్ చెప్తారా?
దీంట్లో పెడతాడారు మీరు. నెంబర్ ఉంది, మీరు పట్టుకోండి. ఏ కాదండి.
చూడండి, కల్లూరు అనమాట. కల్లూరులోకి వెళ్ళే వెళ్ళే కల్లూరు అట్ట ఉన్నాయంట పుంజులు అయితే. ఇది చిలక ముక్కు, అది వచ్చేసి ఆరున్నరంట. పెట్టమారు పుంజు ఇది.
ఆదివారం ఆదివారం వస్తారు కదా. ఇది ఏం చెప్తున్నారు? నాలుగు వేలు అండి అయితే ప్రైస్. చూడండి పేటమారు. చూడండి ఇది మూడున్నర వెయ్యి అంట. చూడండి సంత మొత్తం కూడా చాలా కోళ్ళు అనేది వచ్చాయి. పేట కూడా వచ్చింది చూడండి, మూడు వేలు అంట పేట. భారీ నుంచి అది భారీ పుంజులు కూడా వచ్చాయి. చూడండి ఇది ఇది వచ్చేసి మనకు గాజు పుంజు. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఏడు వేలు చెప్తున్నారు, ఏడు వేలు బొమ్మ అనమాట. ఇది వచ్చేసి ఎరుపు ఎరుపు పుంజు అనమాట. రెండున్నర వెయ్యి చెప్తున్నారు. చూడండి సంత మొత్తం కూడా ఎంతమంది జనాలు అనేది ఉన్నారు. మొత్తం అనేది మీకు చూపిస్తాను, దయచేసి ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇది వచ్చేసి మనకు కాకినేమిలోనే కొంచెం రంగు అనేది మారింది కాకినేమిలోనే. ఇది వచ్చేసి ప్రైస్ విషయానికి వచ్చినట్టయితే మనకు సిక్స్ థౌజండ్ అనేది చెప్తున్నారు, ఆరు వేలు అనమాట. బాడీ కూడా ఎలా ఉందో చూడండి, భారీగా ఉంది బాడీ కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి ఎర్ర పుంజు, ఇది చెప్తున్నారు మనకు వచ్చేసి మూడు వేలు చెప్తున్నారు. ఇది వచ్చేసి తెలుపు అనమాట, తెలుపు. వెయిట్ వచ్చేసి మనకు మూడున్నర కేజీ ఉంటుంది. హైట్ వచ్చేసి మనకు ట్వంటీ టూ ఉంటుంది హైట్. చూడండి దీని ప్రైస్ వచ్చేసి మనకు చెప్తున్నారు, ఎంత చెప్తున్నారు? ఒక మంది కదనా? అది వచ్చేసి వైట్, వైట్ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ అనేది చెప్తున్నారు, నాలుగు నాలుగు వేలు.
బ్యాగ్ వేసుకొని వస్తాను.
చూడండి, ఇది వచ్చేసి కాకినేమిలి. మనకు ఆల్మోస్ట్ అది చూసినట్టయితే వేలలోనే ఉన్నాయి ప్రైజులు అనేది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ అంట. ఇది చూడండి, చిలక ముక్కు, పొట్టి ముక్కు, క్రాస్ బ్రీడ్ రెడ్ అనమాట, ముదురు పుంజు అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు చూస్తుంటే సెవెన్ థౌజండ్ చెప్పారు. ఇది వచ్చేసి చూసుకుంటే మనకు త్రీ థౌజండ్ అంట, గాజు పడింది. చూడండి, కోళ్ళు అనేది చాలా కోళ్ళు అనేది వచ్చాయి. మీకు మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్నీ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు టూ థౌజండ్ చెప్తున్నారు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు సైజ్ భారీగా ఉంది, ఐదు వేలు చెప్తున్నారు. చూడండి సైజు కూడా ఎలా ఉందో, ఫోర్ కేజీస్ ఉంటుంది సైజు, ఫోర్ కేజీస్ ఉంటుంది సైజు. ఫోన్ పట్టుకుందాం అనేస్తే బాణమాట దానికి. ఎన్ని తెచ్చినావా? రెండా? ఎంత చెప్పినావు దీన్ని? ఎంత చెప్పినావా?
ఏం చెప్తే ఉన్నది ఏమే?
పెడదామని. చూడండి, ఇది మనకు మూడు వేలు చెప్తున్నారు ఆ పెద్ద ఆయన. ఆయన మనం వచ్చేసి తెలిసిన ఆయన అనమాట. ఆ పెద్ద ఆయన ఒక ఎన్నో ఏళ్ళ నుంచి కూడా ఈ సంత అనేది చేస్తున్నారు. సంతకనే మామూలుగా ఆ సండే సండే అనేది ఈయన వస్తారు. ఆయన కాంటాక్ట్ అవ్వండి పీలేరుకి వచ్చినట్టయితే. చూడండి, ఇది దీని విషయానికి వచ్చేసి ఇది ప్యూర్ రెడ్ ఉంది. ప్రైస్ వచ్చేసి మనకు ఫోర్ థౌజండ్ చెప్తున్నారు. ఫోర్ థౌజండ్ అంటే బెస్టే.
ఇది వచ్చేసి చూడండి, మనకు సిక్స్ థౌజండ్ చెప్తున్నారు, తమిళనాడు బ్రీడ్. ఇది చూడండి, వచ్చేసి కొద్దిగా క్రాస్ బ్రీడ్, చిలక ముక్కు. వచ్చేసి ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇక్కడ చూడండి, పెట్టలు అనేది వచ్చేసి జాతి పెట్టలు. ఇది చూడండి, మూడు వేలు చెప్తున్నారు.
Okay guys, thank you for watching, thanks to all. చూడండి, మీకు వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అనేది చాలా వీడియోస్ అనేది ఉన్నాయి. పీలేరు షీప్ మార్కెట్ కూడా మనకు తీసి వీడియో అనేది ఇవ్వటం జరిగింది. మనకు కోళ్ళు గొర్రెలు మార్కెట్ అప్డేట్ అనేది మనము డైలీగా ఎవ్రీ సండే అనేది ఇస్తాము. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Okay friends, thank you for watching.